Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 10th class Hindi new text Sparsh 2లో పద్య భాగము, దీంట్లో 4th lesson ఏదంటే పర్వత ప్రదేశ్ మే పావస్ కవిత అన్నమాట. ఇది దీన్ని రాసినటువంటి కవి గురించి, కవి పరిచయము, అలాగే ఈ పర్వత ప్రదేశ్ మే పావస్ అనేటటువంటి కవితని లయబద్ధంగా రాగయుక్తంగా పాడుకొని ఆ తర్వాత దీని యొక్క అర్థాన్ని కూడా మనం పూర్తిగా తెలుగులో వివరించుకుందాం. ముందుగా కవి గురించి తెలుసుకుందాం. దీనిని రచించినటువంటి కవి ఎవరంటే సుమిత్రానందన్ పంత్ గారు అనమాట. ఈయన జీవన్ కాలం ఎప్పుడంటే 1900 1977, అంటే 1900లో జన్మించారు, 1977లో మరణించారనమాట. मई 20, 1900 को उत्तराखंड के కౌసాని అల్మోడా మే జన్మ. 1900లో మే 20వ తారీఖున ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి అల్మోడా జిల్లాలో కౌసాని అనేటటువంటి గ్రామంలో జన్మించారనమాట. ఛాయావాదికే ప్రముఖ స్తంభకే రూప్ మే జానే గయే హై. ఈయన ఛాయావాదిలో నాలుగు స్తంభాలు అని చెప్పుకుంటారు. ఆ నాలుగు స్తంభాల్లో ఒక స్తంభం ఎవరంటే సుమిత్రానందన్ పంత్ గారు. అంటే ఈయన ఛాయావాద కవి అన్నమాట. తర్వాత 1961 में भारत सरकार ने इन्हें पद्मभूषण सम्मान से अलंकृत किया. 1961లో భారత ప్రభుత్వం వాళ్ళు ఈయనకి పద్మభూషణ్ అనే సన్మానం చేశారనమాట. తర్వాత హిందీకే పహలే జ్ఞానపీఠ పురస్కార్ విజేత హుయే హై. హిందీలో మొట్టమొదటి జ్ఞానపీఠ బహుమతిని అందుకున్నటువంటి విజేత ఎవరు అంటే సుమిత్రానందన్ పంత్ గారు అనమాట. పంత్జీ గారికి కాలా ఔర్ బూడా చాంద్ అనే కవితా సంగ్రహం మీద 1960 में సాహిత్య అకాడమీ పురస్కార్. కాలా ఔర్ బూడా చాంద్ అనేటటువంటి కవితా సంగ్రహం మీద 1960లో సాహిత్య అకాడమీ బహుమతి వచ్చింది. 1969 में चिदम्बरा संग्रह पर ज्ञानपीठ पुरस्कार सहित अनेक पुरस्कारों से सम्मानित किया गया. 1969లో చిదంబర కావ్యం మీద జ్ఞానపీఠ బహుమతితో పాటు ఇంకా అనేక రకాలైనటువంటి బహుమతులు కూడా ఈయనకు వచ్చినాయి. ఇంకా నిధన 28 దిసంబర్ 1977 को हुआ. 28 డిసెంబర్ 1977లో మరణించారనమాట. ఈయన ముఖ్య రచనలు ఏంటంటే వీణ, పల్లవ్, యుగవాణి, గ్రామ్య, స్వర్ణ కిరణ్ ఆరు లోకాయతన్ ఈయన రాసినటువంటి రచనలు అనమాట. ఈయన ప్రకృతివాద కవి కాబట్టి ప్రకృతి గురించే ఈయన రచనలు చాలా ఎక్కువగా రాశారనమాట. మన పాఠం వచ్చేటప్పటికి Parvat Pradesh me paavas అంటే పర్వత ప్రాంతంలో వర్ష ఋతువు, అంటే వర్ష ఋతువులో పర్వత ప్రాంతం ఎలా ఉంటుంది అని ప్రకృతిని వర్ణించారనమాట. ముందుగా మనం ఈ కవితని గేయ రూపంలో పాడుకుందాము, తర్వాత దీని అర్థం తెలుసుకుందాం.
पावस ऋतु थी पर्वत प्रदेश, पल पल परिवर्तित प्रकृति वेश। मेखलाकार पर्वत अपार, अपने सहस्र दृग सुमन फाड़। अवलोक रहा है बार बार, अवलोक रहा है बार बार, नीचे जल में निज महाकार। पावस ऋतु थी पर्वत प्रदेश, पल पल परिवर्तित प्रकृति वेश। जिसके चरणों में पला ताल, दर्पण सा फैला है विशाल। गिरी का गौरव गाकर झरझर, मद में नस नस उत्तेजित कर। मोती की लड़ियों से सुंदर, मोती की लड़ियों से सुंदर, झरते हैं झाग भरे निर्झर। पावस ऋतु थी पर्वत प्रदेश, पल पल परिवर्तित प्रकृति वेश। गिरिवर के उर से उठ उठ कर, उच्चाकांक्षाओं से तरुवर। है झांक रहे नीरव नभ पर, है झांक रहे नीरव नभ पर, अनिमेष अटल कुछ चिंता पर। पावस ऋतु थी पर्वत प्रदेश, पल पल परिवर्तित प्रकृति वेश। उड़ गया अचानक लो भूधर, फड़का अपार पारद के पर। रवशेष रह गए हैं निर्जर, रवशेष रह गए हैं निर्जर, है टूट पड़ा भू पर अंबर। पावस ऋतु थी पर्वत प्रदेश, पल पल परिवर्तित प्रकृति वेश।
धस गए धरा में सभयशाल, उठ रहा धुआं जल गया ताल, योम जलदयान में विचर विचर, योम जलदयान में विचर विचर, था इंद्र खेलता इंद्र जाल। पावस ऋतु थी पर्वत प्रदेश, पल पल परिवर्तित प्रकृति वेश, पावस ऋतु थी पर्वत ప్రదేశ్. ఇప్పుడు దీని యొక్క అర్థాన్ని కూడా మనం తెలుగులో తెలుసుకుందాము. పావస్ ఋతుతి పర్వత ప్రదేశ్. పావస్ అంటే వర్ష, వర్ష ఋతువు పర్వత ప్రదేశాల్లో ఎలా ఉందంటే ఆ పర్వత ప్రదేశాల్లో వర్ష ఋతువు ఎలా ఉందో అక్కడ ఉన్నటువంటి ఆ సౌందర్యాన్ని అంతా కూడా సుమిత్రానందన్ పంత్ గారు ఇలా వివరిస్తున్నారు. పలపల్ పరివర్తిత ప్రకృతి వేష్, ప్రకృతి వేష్, ప్రకృతి యొక్క వేషం అంటే దాని యొక్క ఆకారాన్ని పల్పల్ పరివర్తిత అంటే క్షణక్షణం, పల్ అంటే క్షణం, క్షణక్షణము కూడా అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అంతా కూడా తన యొక్క వేషాన్ని ఆకారాన్ని మార్చేసుకుంటూ ఉందంట. వర్ష ఋతువులో వర్షాలు పడేటప్పుడు మనకు కూడా ఒక్కొక్కసారి చూడండి, ఒక్కోసారి అంటే ఎక్కువగానే మనకి వర్షాలు పడే టైంలో మేఘావృతం అయిపోవడం, అంతలోకి చీకట్లు కమ్ముకుంటాం, ఏమీ కనిపించకపోవటము, వర్షం పట్టము, అంతలో తేలిపోవడం, గాలి, ఇలా వాతావరణం క్షణక్షణం కూడా మారిపోతుంది. ఇక్కడ మన కవి సుమిత్రానందన్ పంత్ గారు పర్వత ప్రదేశాల్లో ఎలా ఉంటుంది అనేది చెప్తున్నారు. ఈ వర్ష ఋతువుల్లో పర్వత ప్రదేశంలో ప్రకృతి క్షణక్షణానికి కూడా తన యొక్క రూపాన్ని మార్చేసుకుంటూ ఉంటుందట. మేఖలాకార్ పర్వత్ అపార్. పర్వత్ అంటే పర్వతాలు, అపార్ అంటే చాలా ఉన్నాయి, లెక్కలేనన్ని ఉన్నాయి. ఎలా ఉన్నాయండి ఇవన్నీ కూడా? మేఖలాకార్, మేఖలాకార్ అంటే కర్గనికే ఆకార్. కర్గని అంటే ఏంటంటే ఆడవాళ్ళు నడుముకి పెట్టుకునేటటువంటి ఒక ఆభరణం. ఆ ఆభరణం ఏంటంటే వడ్రాణం అన్నమాట. వడ్రాణం ఎలా ఉంటుందంటే రౌండ్గా ఉంటుందన్నమాట, సర్కిల్. ఈ సర్కిల్ రూపంలో పర్వతాలు చాలా ఇలా చుట్టూ కూడా మనకి వ్యాపించి ఉన్నాయన్నమాట. ఈ మధ్యలో అపనే సహస్ర దృగ సుమన్ ఫాడ్.
సుమన్ అంటే పువ్వులు, దృగ్ అంటే నేత్రాలు అనమాట, సహస్ర అంటే వెయ్యి, వేయి కన్నులు. ఏయంట సుమన్, సుమన్ అంటే పూలు. అంటే కొండల మీద ఏముంటుందంటే మనకి చెట్లు మొక్కలు ఉంటాయి, వాటికి పూలు కూడా వికసించి ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా ఎలా ఉన్నాయంట? సుమన్ దృగ్ అనమాట. దృగ్ అంటే నేత్రాలు, వేయి కళ్ళులాగా ఉన్నాయన్నమాట. ఈ పుష్పాలన్నీ కూడా కొండల మీద ఉన్నటువంటి చెట్లకి పూసినటువంటి ఈ పుష్పాలన్నీ కూడా ఎలా ఉన్నాయంట? వేలాది కళ్ళ వలె కళ్ళు తెరుచుకొని ఉన్నట్టుగా అనిపిస్తూ ఉందంట. అవలోక రహా హై బార్ బార్, ఆ పుష్పాలు, ఆ కళ్ళలాగా ఉన్నటువంటి పుష్పాలు అవలోక్ అంటే దేక్ రహా హై, చూస్తూ ఉన్నాయంట. ఏం చూస్తున్నాయి? బార్ బార్, మళ్ళీ ఒక్కసారి కాదు, పద్దాక పదే పదే చూస్తున్నాయంట. ఏం చూస్తున్నాయంటే నీచే జల్మే నిజ మహాకార్. ఇక్కడంతా కూడా మనకి మధ్యలో జల్ వాణి ఉందన్నమాట. ఈ చుట్టూ పర్వతాలు సర్కిల్గా ఉంటే ఈ మధ్యలో అంతా మనకి నీళ్లు ఉన్నాయన్నమాట. ఈ నీళ్ళల్లో ఏం చూస్తున్నాయంట? నీచే జల్మే నిజ మహాకార్. మహాకార్ అంటే ఈ కొండల యొక్క పెద్ద పెద్ద ఆకారం అంతా కూడా ఈ నీళ్ళల్లో కనిపిస్తూ ఉందంట. నీళ్ళు ఎప్పుడైతే మనకి ప్రశాంతంగా నిర్మలంగా ఉంటాయో, ఏమి కదలిక లేనప్పుడు అక్కడ చక్కగా అద్దంలాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. దాంట్లో మన యొక్క ప్రతిబింబం చక్కగా అద్దంలో ఎలా చూసుకుంటే కనిపిస్తుందో అలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి పర్వతాలు కూడా ఏం చేస్తున్నాయి అనమాట, రౌండ్గా సర్కిల్ లాగా ఉన్నాయి. ఏది వడ్రాణం లాగా. ఆ వడ్రాణంలాగా ఉన్నటువంటి ఆ పర్వతాల మధ్యలో ఒక తాలాబ్ చెరువు ఉందన్నమాట. ఈ చెరువులో నీళ్లు ఉన్నాయి. ఇక్కడ మనకి ఎటువంటి అలజడి ఏమీ లేదనమాట, ప్రశాంతంగా ఉన్నాయి. ఈ చెరువు తాలాబ్ ఎలా ఉందంట? ఆయన చేసి అద్దంలాగా ఉందన్నమాట. ఈ అద్దంలో ఏం చేసినాయి అంట? ఈ కొండల మీద మొలిచినటువంటి ఆ మొక్కలు కానీ చెట్లు కానీ వాటికి పువ్వులు పూస్తున్నాయి అన్నమాట. ఆ పూలు వేలాది పూలు ఉన్నాయి. ఆ వేలాది పూలు కూడా అవి ఎలా ఉన్నాయంటే నేత్రాల్లాగా ఉన్నాయన్నమాట. ఆ పూలన్నీ కూడా వేలాది నేత్రాల్లాగా ఉన్నాయి. ఆ నేత్రాలతో పదే పదే ఈ పర్వతాలు ఏం చేసినాయి అంట, ఈ నీటిలో పడుతున్నటువంటి ఈ ప్రతిబింబాల్ని పదే పదే చూసుకుంటూ ఉన్నాయన్నమాట. నీళ్ళల్లో పడితే ఇలా తలకిందులుగా పడతాయి అన్నమాట. వాటి యొక్క ఆకారాన్ని ఆ నీళ్ళల్లో పదే పదే చూసుకుంటూ ఉన్నాయంట. మహాకార్ అంటే పర్వతాలు చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి మహా ఆకార్, పెద్ద ఆకారాన్ని ఆ నీటిలో చూసుకుంటూ ఉన్నాయి. జిస్కే చరణం మే పలా తాల్, దీని చరణాలు అంటే పర్వతాలు ఇక్కడ ఉన్నాయి, దీని పాదాలు అనమాట. అడుగున ఉన్నది పాదాలు అనుకుంటాం కాబట్టి ఈ పాదాల దగ్గర ఏముందంట? చరణం మే పలా తాల్, ఒక చెరువు, తాలాబ్ చెరువు పుట్టిందనమాట. తాల్ అంటే తాలాబ్. దర్పణ్ సా ఫైలా హై విశాల్, మరి ఇది ఎలా ఉందంట ఈ తాలాబు? దర్పణ్ ఆయన అద్దం, అద్దంలాగా వ్యాపించి ఉందన్నమాట విశాలంగా.
అంటే ఇక్కడ ఆ పర్వతాలు అద్దంలాగా ఉన్నటువంటి ఈ చెరువులో, విశాలంగా ఉన్నటువంటి ఆ చెరువులో వాటి యొక్క ఆ మహాకాయాన్ని పువ్వులు అనేటటువంటి నేత్రాలతో, వేలాది కళ్ళతో అవి చూసుకుంటూ ఉన్నాయన్నమాట. గిరికా గౌరవ గాకర్ झरझर మదమే నస్నస్ ఉత్తేజిత కర్ మోటీ की లడియోం సే సుందర్ ఝర్తే హై జాగ్ బరే నిర్జర్. గిరి అంటే పర్వత అనమాట. ఆ పర్వతాల యొక్క గౌరవ్ గాకర్ ఝర్జర్, ఝర్నా అంటే సెలయేరు అనమాట. సెలయేరు ఎలా ప్రవహిస్తుందంటే జర్ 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 అనే సౌండ్ తోటి ప్రవహిస్తుంది అనమాట. ఆ సౌండ్ని ఏమంటున్నారంటే ఆ సౌండ్ ఈ సెలయేర్లు ఆ సౌండ్ తోటి ఏం పాడుతున్నాయి అంటే ఈ పర్వతాల యొక్క గౌరవాన్ని ఆ సెలయేర్లు పాడుతూ మదమే నసనస ఉత్తేజితుకరు, నరనరాలు కూడా ఉత్తేజపరుచుకుంటూ మోటీకి లడియోంసే సుందర హై, అలా ప్రవహిస్తున్నటువంటి ఆ సెలయేరు ఆ నీటి ప్రవాహం ఎలా ఉందంటే ముత్యాల దండలాగా అందంగా కనిపిస్తూ ఉందన్నమాట. జరతే హై జాగబరే నిర్జర్, నిర్జర్ అన్నా కూడా సెలయేరు అనమాట. జాగ్ అంటే ఏంటంటే నురగ అనమాట. మనకి పైనుండి పడేటప్పుడు కింద నురగ వచ్చేస్తుంది అనమాట. సెలయేరు అంటే ప్రవహిస్తూ వస్తుంది కదా, పైనుండి పడ్డప్పుడు అది తెల్లగా నురుగు ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అది ఎలా ఉందంటే మోటికి లడియంసి చేసి ముత్యాల దండలాగా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటి, సెలయేరు పైనుండి కిందకి పడుతూ ఉందన్నమాట, వాటర్ ఫ్లోయింగ్ అవుతుంది. అలా అయినప్పుడు ఏం చేస్తుందంటే అదంతా కూడా ముత్యాలలాగా ఆ వాటర్ అంతా కూడా తెల్ల తెల్లగా నురగలాగా ఏర్పడుతుంది. అదంతా కూడా చూడటానికి ముత్యాల దండలాగా ఉందన్నమాట. అక్కడ మనకి ఆ సెలయేరి యొక్క సౌండ్, ప్రవహిస్తున్నటువంటి సౌండ్ ఎలా ఉందంటే ఆ పర్వత యొక్క గౌరవాన్ని పాటలాగా పాడుతోందా అన్నట్టుగా అనిపిస్తూ ఉందన్నమాట. గిరివర్కే ఉర్సే ఉట్టు ఉట్టుకర్ ఉచ్చాకాంక్ష వంశే తర్వరు హై ఝాంక్ రహే నీరవ నభ పర్ అనిమేష్ అటల్ కుచు చింతాపరు. గిరివర్కే ఉర్రెపర్, ఉర్రంటే వక్షస్థలం అన్న, ఆ కొండల యొక్క వక్షస్థలం మీద ఇక్కడ మనకి కొన్ని చెట్లు మొలిచినాయి అంట. ఆ చెట్లు ఉచ్చాకాంక్ష వంశే తర్వర్ అంటే పేడ్ అనమాట. పేడ్ ఉచ్చాకాంక్ష అంటే ఉన్నతమైనటువంటి కోరిక, ఆకాంక్ష అంటే కోరిక, ఉచ్చాకాంక్ష అంటే ఉన్నతమైనటువంటి కోరికతో ఆ చెట్లు ఏం చేస్తున్నాయి అంట, ఝాంక్ రహే నీరవ నభపర్. ఝాంకన అంటే దేక్కన అనమాట, చూడటం. ఏం చూస్తుందంటే నీరవ నభపర్, చెట్లు పైకి వెళ్తూ ఉంటాయి కదా నిలువుగా, అవి ఆకాశం వైపు ప్రశాంతంగా ఉన్నటువంటి ఆ శాంతమైనటువంటి ఆకాశం వైపు చూస్తూ ఉన్నాయంట. ఎందుకు చూస్తున్నాయి అంటే ఉన్నతమైనటువంటి కోరికతో. ఎలా చూస్తున్నాయంట, అనిమేష్, అనిమేష్ అంటే రెప్ప వాల్చకుండా, కనిరెప్ప వాల్చకుండా చూస్తున్నాయి. అటల్ స్థిరంగా, కుచు చింతాపరు ఏదో ఆలోచిస్తూ ఆ చెట్లన్నీ కూడా ఉన్నతమైనటువంటి కోరికతో ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణం వైపు, ఆకాశం వైపు చూస్తూ ఉన్నాయట. ఉడగయా అచానక్లో భూధర్ ఫడకా అపార్ పారద్కే పర్. ఉడగయ, ఉడగయ అంటే ఎగిరిపోయింది అనమాట. ఏమి ఎగిరిపోయినాయి అంటే అచానక్లో భూధర్, భూధర్ అంటే పహాడు. ఈ పర్వతాలన్నీ కూడా ఎగిరిపోయినాయి. ఆ పర్వతాల మీద పూలు కానీ చెట్లు కానీ అన్నీ, అసలు పర్వతాలు మనకు కనిపించట్లేదంట. ఎలా? ఫడకా పారె పారదికే పర్పర్, ఎలాగంటే తెల్లని రెక్కలు వేసుకొని ఇవన్నీ కూడా ఎక్కడికో ఎగిరిపోయినాయా అన్నట్టుగా ఉన్నట్టుండి సడన్గా అవి కనిపించకుండా పోయినాయంట. రవశేష రహగయే హై నిర్ఝర్, అక్కడ చెట్లు కనిపించటం లేదు, పర్వతాలు కనిపించట్లేదు, అన్నీ ఉన్నట్టుండి మాయమైపోయినాయి. కానీ ఇక్కడ మిగిలిందంటే శేష రహగయ, ఏం మిగిలిపోయిందంటే కేవల సౌండ్ అనమాట, ధ్వని. దేని యొక్క ధ్వని అంటే నిర్ఝర్, సెలయేరుల యొక్క ధ్వని మాత్రమే వినిపిస్తుంది, అక్కడ ఏమీ కనిపించటంలా. హై టూటుపడా భూపర్ అంబర్, ఎలా ఉందంటే అక్కడ వాతావరణము భూపర్ అంబర్, భూ అంటే భూమి, అంబర్ అంటే ఆకాశం, ఆకాశము భూమి మీద పడిపోయిందా అన్నట్టుగా ఆ ఆకాశము భూమి రెండు ఏకమైపోయి మేఘావృతమై అక్కడ ఏమి కనిపించట్లేదన్నమాట. అందుకని అక్కడ పర్వతాలు, మొక్క, చెట్లు, పూలు మొత్తం అన్నీ కూడా మాయమైపోయినాయి. కేవలం ఏమి వినిపిస్తోంది అంటే ఆ సెలయేరు యొక్క సౌండ్ మాత్రమే మనకి వినిపిస్తూ ఉంది. దసగయే ధరామే సభయశాల్ ఉఠ రహా ధువా జలగయా తాల్ యోం జలదయాన మే విచర విచర థా ఇంద్ర కేలతా ఇంద్రజాల్. దసగయే ధరామే, ధర అంటే భూమి, పృథ్వీ అన్నమాట. దశన అంటే చొచ్చుకుపోవడం, సభయ సాల్, సాల్ అంటే శాల వృక్షాలు అన్నమాట. ఆ వృక్షాలు భయంతో భూమి లోపలికి చొచ్చుకుపోయినాయా అన్నట్లుగా అనిపిస్తుంది. అంటే అక్కడ ఏమీ కనిపించట్లేదన్నమాట, అన్నీ అవి కూడా భూమిలోకి చొచ్చుకుపోయినాయా అన్నట్టుగా ఉంది. ఉట్రహా దువా జలగయా తాల్, అక్కడ ఒక పొగలాగా మాత్రం వస్తుంది. దువ్వా అంటే పొగ, ఎలా జలగయా తాల్, తాల్ అంటే తాలాబ్ అన్నమాట. ఆ చెరువు మండిపోయి ఆ నీళ్ళు ఆ మంటలకి పొగ వస్తుందా అన్నట్టు పొగ మాత్రమే అక్కడ కనిపిస్తూ ఉంది. అంటే మేఘాలు అన్నమాట. మేఘాలు అంటే పొగే కదండి, పొగ వ్యాపించి మేఘాలు వ్యాపించి ఉన్నాయి అన్నమాట. యోన్ జలదయానమే విచర్ విచర్, ఈ పొగంతా కూడా ఏంటి జలదయాన్, జలదయాన్ అంటే బాధలు అనమాట. మేఘాలు, మేఘాలంతా కూడా చుట్టుముట్టేసి అటు ఇటు విచర్ విచర్ కాదు తిరుగుతూ ఉన్నాయన్నమాట.
థా ఇంద్ర ఖేల్తా ఇంద్రజాల్. ఇదంతా కూడా ఈ గారడి ఎవరు చేస్తున్నాడంటే ఇంద్రుడు. ఇంద్రజాల్ అంటే గారడి అన్నమాట. ఈ గారడి అంతా కూడా ఇంద్రుడు చేస్తూ ఉన్నాడనమాట. అక్కడ మేఘావృతం అయ్యేటప్పటికీ పర్వతాలు కనిపించట్లేదు, చెట్లు కనిపించట్లేదు. కేవలం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి సెలయేరు మండిపోయి పొగ వస్తుందా అని, అంటే పొగ రూపంలో ఉన్నటువంటి మేఘాలు అక్కడంతా కూడా ఆక్రమించేసినాయి అన్నమాట. అక్కడ ఉన్నటువంటి శాల వృక్షాలు భయపడి భూమిలోకి చొచ్చుకుపోయినాయా అని ఇక్కడ మనకి కవి వివరిస్తూ ఉన్నారనమాట. ఈ మేఘాలంతా కూడా చుట్టూ తిరుగుతూ మేఘాలు కమ్ముకుపోయినాయి. ఇదంతా కూడా ఎవరు ఆడిస్తున్నారంటే ఈ ఆట అంతా కూడా గారడి. ఇంద్రజాలంటే గారడి. ఈ గారడి చేసేది ఎవరు అంటే ఇంద్రుడు అనమాట. మేఘాలకు అధిపతి ఎవరంటే ఇంద్రుడు అనమాట. ఆ ఇంద్రుడు తన యొక్క మాయాజాలాన్ని సృష్టించి ప్రకృతితో ఇలా దోబూచులాడుతూ ఆటలాడుతున్నాడు అని చెప్పి చెప్తున్నారు సుమిత్రానందన్ పంతగారు అనమాట. ఇలా వర్ష ఋతువులో పర్వత ప్రాంతాలు ఎలా ఉంటాయనేది చాలా చక్కగా మనకి సుమిత్రానందన్ పంత్ గారు ఇక్కడ వివరించారనమాట. Thank you all of you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనకి 9th class, 10th class lessons అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయన్నమాట. Thank you all of you.